ధన్యవాదాలు. నేటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మరియు ఉమ్మడి జిల్లా ఉప ముఖ్యమంత్రి గారు, మరి నేటి వైద్య శాఖ మంత్రి గారు, ఉమ్మడి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర హెల్త్ మినిస్టర్ గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి ఏఐసిసి జనరల్ సెక్రటరీ రోహిత్ పోయినటువంటి బాన్సువాడ ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి గారు, అతి కష్టమైన ఎలక్షన్ మొన్న నారాయణఖేడ్ నియోజకవర్గంలో మా నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సోదరులు అంత కష్టమైన ఎలక్షన్ కూడా నాకు ఎక్కువ మెజార్టీ ఇచ్చి 58,000 మెజార్టీ ఉన్నది, 58,000 మెజార్టీ కొట్టేసి 6.5 మెజార్టీతో నన్ను గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. సోదరులారా, ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, వారిని నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులుగా చూసిండ్రు. గతంలో 2009లో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా మనం చూసినాం. తెలంగాణ గురించి పార్లమెంట్లో కొట్లాడి బిల్లు ప్రవేశపెట్టి సోనియా గాంధీ గారి ద్వారా తెలంగాణ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ ఎంపీల బృందం అందరూ కలిసి తర్వాత అన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేషనల్ హైవేస్ కానీ ఇతర ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాంటిది ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదని చెప్పి చెప్తా ఉన్నా. ఏదో హామీలు ఇచ్చిండ్రు, ఊకదంపుడు ఉపసన్న ఎక్కడ పడితే అక్కడ ఉపన్యాసాలు ఇచ్చి అన్ని అమలు కాని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా నెరవేర్చలేదు. అదే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత సోనియా గాంధీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో కేవలం 100 రోజుల్లో అమలు చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడంట. ఏందయ్యా రైతుల మీద మీకు ప్రేమ ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అసలు మీరు వ్యవసాయం చేసిండ్రా? హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, చంద్రశేఖరరావు గారికి వ్యవసాయం గురించి తెలుసా? మీరు అధికారంలోకి వచ్చినాక ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. కానీ మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు రైతు కుటుంబంలో పుట్టి, వ్యవసాయ కుటుంబంలో పుట్టి రైతుల గురించే ఆయన తపన పనిచేస్తా ఉండని చెప్పి చెప్తా ఉన్నాను. ఆయన ఛాలెంజ్ స్వీకరించి ఆగస్టు 15 రోజుల వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తాను మాటిచ్చిండు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతాడు అని చెప్పి చెప్తా ఉన్నాను. సోదరులారా, ఇంకొక మచ్చుకు ఉదాహరణ, మనకెందుకు 100 రోజుల్లో 5 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఒక నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే గెలిచి ఇంకా 4 నెలలు కంప్లీట్ కాలేదు. 4 నెలల లోపల ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గానికి వచ్చిండ్రు కాబట్టి సార్ ఓన్లీ 2-3 కోరికలు కోరుతా సార్ తమరికి. ఎందుకంటే నారాయణఖేడ్ ఆ రోజు కూడా మీరు తమరు పిసిసి అధ్యక్షులుగా ముఖ్యమంత్రి కాకముందు నారాయణఖేడ్లో సభ పెడితే ఆ రోజు కూడా 40,000 50,000 మంది వచ్చి హాజరు కావడం జరిగింది. ఆ రోజు తమరు చెప్పింది సార్, ఆ రోజు మీకు విన్నవించుకున్నా, నారాయణఖేడ్ నియోజకవర్గం వెనుకబడ్డది, ఎంతో మంది ఎస్టీ సోదరులు ఇతరత్ర వలసలు పోతూ ఉంటారు, ఇక్కడ జీవనోపాధి ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. వారి తర్వాత ఎంతో మంది అన్ఎంప్లాయ్మెంట్, చాలా మంది యువకులు చాలా చదువుకుంటా ఉన్నారు సార్, చాలా విద్యలో వెనుకబాటు ఉంటుంది నారాయణఖేడ్ నియోజకవర్గం. కానీ ఈరోజు చెప్తా ఉన్నా, చాలా ప్రగతి సాధించిన విద్యలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక ఉదాహరణ చెప్తాను సార్. మొన్ననే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వస్తే రాష్ట్రంలో మొదటి ర్యాంకు సాధించిన ఘనత మా నారాయణఖేడ్ జూనియర్ కాలేజ్ అని చెప్పి చెప్తా ఉన్నాను సార్. తర్వాత మూడవ ర్యాంకు కూడా Narayankhed junior college, government junior college. నాలుగవ ర్యాంకు కూడా స్టేట్ నాలుగవ ర్యాంకు కూడా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సాధించింది సార్ చెప్తా ఉన్నాను. అయినా కూడా ఎంతో మంది డిగ్రీ కంప్లీట్ అయ్యి, పీజీ కంప్లీట్ అయ్యి ఉద్యోగ అవకాశాలు లేకుండా ఉద్యోగాల గురించి 10 సంవత్సరాల నుంచి తపన పడతా ఉన్నారు. ఇప్పుడు ఆశ చిగురించింది. తమరు వచ్చిన తర్వాత 30,000 ఉద్యోగాలు 3 నెలల లోపలనే అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. నరేంద్ర మోడీ 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఆయన కూడా మాట తప్పినరు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. కాబట్టి తమరితో విన్నవించుకునేది, నారాయణఖేడ్ నియోజకవర్గంలో తగినంత ల్యాండ్ ఉన్నది, government land, industrial cluster sanction చేసి ఇక్కడ పరిశ్రమల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ రూరల్ ఏరియాల ప్రాంతీయ పారిశ్రామికీకరణ, రూరల్ ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొని వచ్చి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయాలని చెప్పి తమరు కోరుకుంటా ఉన్నా సార్. తర్వాత ఇరిగేషన్లో ఎంతో వెనుకబడ్డది, ఎంతో ప్రాజెక్టులు అని చెప్పిండ్రు. ఇప్పటికీ మొన్న ఎవరు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ అందోల్ నియోజకవర్గంలో సభ పెట్టి ఏం చెప్తారంటే, మేము శాంక్షన్ చేసినాం, బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టులు శాంక్షన్ చేసినాం, మరి కాంగ్రెస్ వాళ్ళు దాన్ని తీసుకుపోయి కోల్డ్ స్టోరేజ్లో పెట్టిండ్రంట. అసలు మాట్లాడడానికి ఏమన్నా అర్హత ఉన్నదా, ఇంగిత జ్ఞానం ఉన్నదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీరు 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే ఈరోజు మేడిగడ్డ పొక్కబడింది, మేడిగడ్డలా మొత్తం నీళ్ళని కారిపోతా ఉన్నాయి, నీళ్లు నిలపలేని పరిస్థితి. మరి కాళేశ్వరం మీద డిపెండ్ అయినటువంటి ఈ బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టు ఎప్పుడైతుందో దేవునికే ఎరుక. కాబట్టి సార్ మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నారాయణఖేడ్ నియోజకవర్గానికి బసవేశ్వర ప్రాజెక్టుకి ఏదైతే అలాట్ చేసినటువంటి 8 టీఎంసీల నీళ్లు సింగూరు ద్వారా స్పెసిఫిక్ అలొకేషన్ మాకు ఇచ్చి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్లు అన్ని డెవలప్ చేసి 1,00,000 ఎకరాలకు నీరు ఇచ్చే విధంగా తమరు కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాను సార్. తర్వాత విద్యాపరంగా పాలిటెక్నిక్ ఉంది మా దగ్గర, ఐటీఐ, గవర్నమెంట్ ఐటీఐ లేదు సార్. ముఖ్యంగా మహిళలు, చాలా మంది మహిళలు గర్ల్స్ కోరుకుంటున్నారు సార్, ఒక మహిళ ఐటీఐ ఇవ్వాలని చెప్పేసి తమరికి విన్నవించుకుంటా ఉన్నాను. తర్వాత శంకరంపేట, ఇక్కడ శంకరంపేట మండల అందరి ప్రజల కోరిక ఏంటంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇవ్వాలని చెప్పేసి చాలా మంది సోదరులు ఇక్కడ అడగడం జరిగింది. నారాయణఖేడ్లో గతంలో సురేష్ షెట్కార్ గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో, నారాయణఖేడ్ నియోజకవర్గంలో మోడల్ డిగ్రీ కాలేజ్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు మాకు పీజీ లేకుండా చాలా మంది పీజీకి యూనివర్సిటీలో చాలా మంది హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. కాబట్టి తమ దయదలంచి ఒక పీజీ కాలేజ్ కూడా నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి తమని కోరుకుంటా ఉన్నాను సార్. అట్లనే ఈ దౌర్భాగ్యపు మిషన్ భగీరథ, అప్పుడు స్మితా సబర్వాల్ ఉన్నప్పుడు, మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 180 కోట్లతోని తాగునీటి ప్రాజెక్టులు శంకరంపేట కూడా 18 కోట్లు కలుపుకొని సపరేట్ పైప్ లైన్ వేసి నారాయణఖేడ్ నియోజకవర్గానికి మొత్తం తాగునీటి సమస్య దివంగత కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కంప్లీట్ చేయడం జరిగింది సార్. ఈ దౌర్భాగ్యపు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిషన్ల కక్కుర్తి పడి మొత్తం ఉన్న పైప్ లైన్ సర్వనాశనం చేసి ఉన్న సీసీ రోడ్లను తవ్వి మళ్ళీ కొత్తగా పైప్ లైన్ వేసిండ్రు. ఆ పైప్ లైన్ మొత్తం నిర్వీర్యమైంది. నారాయణఖేడ్లో ఎన్నో తాండాలకు, ఎన్నో హ్యాబిటేషన్స్ కు, మారుమూల ప్రాంతాలకు నీటి కొరత ఉంది, తాగునీటి కొరత ఉంది. కాబట్టి తమరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మరొకసారి 180 కోట్ల ప్రతిపాదన చేయడం జరిగింది, అవసరం పడతాయని 180 కోట్లు శాంక్షన్ చేసి మరొకసారి ఆ పైప్ లైన్ రెక్టిఫికేషన్ చేసి మొత్తం అన్ని హ్యాబిటేషన్స్ కు తాగునీరు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి తమరితో విన్నవించుకుంటున్నా సార్. అన్ని సార్ చాలా ఉన్నది లిస్టు ఎక్కరు పెడితే తమరికి ఒకటే విన్నవించుకుంటా సార్. తమరు చెప్పిండ్రు మన ఎలక్షన్ ప్రచారంలో నియోజకవర్గ నారాయణఖేడ్కి వచ్చినప్పుడు ఒకటే ఒక మాట చెప్పిండ్రు సార్, కొడంగల్ కొడంగల్ నియోజకవర్గము, నారాయణఖేడ్ నియోజకవర్గం భౌగోళికంగా సామాజికంగా రెండు ఒకే విధంగా ఉంటాయని చెప్పేసి తమరు సెలవు ఇచ్చింది సార్. తమరికి రిక్వెస్ట్ చేసేది ఒకటే సార్, ఒకటే, కొడంగల్ నియోజకవర్గానికి మీరు ముఖ్యమంత్రిగా ఎంత బడ్జెట్ కేటాయిస్తారో మా వెనుకబడ్డ ప్రాంతం నారాయణఖేడ్ కూడా దాంట్లో చాలా 25% బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి తమరికి కోరుకుంటూ ముగిస్తున్నాను సార్. జై హింద్, జై కాంగ్రెస్. మరి సురేష్ శెట్టి ఇచ్చి ఎంపీగా గెలిపించుకున్నాం. ఈ రోజు కూడా మీకు అందరూ కోరుకునేది ఏంటంటే నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి మరొకసారి కాంగ్రెస్ పార్టీ సత్తా చాటి 50,000 మెజార్టీ ఇచ్చి మరొకసారి సురేష్ అన్నను ఎంపీగా గెలిపించుకుందామని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్. ఇప్పుడు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.